Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay M N R. ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రంలో రెండవ యూనిట్ జంతు దేహ నిర్మాణం జంతు దేహ నిర్మాణం గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. గత గత క్లాస్లో మనము కొన్ని బిట్స్ డిస్కస్ చేసాము. ఆ బిట్స్ మనం దేనికి సంబంధించిన బిట్స్ బిట్స్ అంటే ఇక్కడ అవయవ వ్యవస్థ స్థాయి వ్యక్తీకరణ, అవయవ వ్యవస్థ స్థాయి వ్యవస్థీకరణ ఈ టాపిక్ నుంచి మనం డిస్కస్ చేసాం. ఈరోజు క్లాస్లో భాగంగా మనం కొత్త టాపిక్ డిస్కస్ చేద్దాం. అది సౌష్ఠవం, దాని యొక్క ప్రాముఖ్యత. సౌష్ఠవం దాని యొక్క ప్రాముఖ్యత గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. సరే, first bit of this day, ఈ క్రింది వానిలో జంతువు వ్యవస్థీకరణ అవగాహనకు ఒక ప్రాతిపదిక ఏది? జంతువు యొక్క వ్యవస్థీకరణ అంటే జంతువులో ఏ రకమైన వ్యవస్థీకరణ ఉంది అనే అవగాహన పొందటానికి దేనిని ప్రాతిపదికగా తీసుకుంటాము అంటే సౌష్ఠవ భావనను సౌష్ఠవ భావనను ప్రాతిపదికగా తీసుకొని జంతువులో జరిగే లేదా జంతువులో ఒక జంతువులో ఉన్న వ్యవస్థీకరణ, అవయవ వ్యవస్థీకరణ మనం డిస్ అర్థం చేసుకుంటాం. ఫైవ్ not two, దేహంలో భాగాల అమరికను సూచించుటకు దేహంలో జంతు దేహంలో భాగాల అమరికను సూచించుటకు ఉపయోగించే పదమును ఏమంటారు? ఆన్సర్ సౌష్ఠవం. ఆన్సర్ సౌష్ఠవం. Next question five nought three, దేహంలో అవయవాలు అంగాలు సమతుల్యంగా అమరి ఉండే ఉంటే దానిని ఏమంటారు? ఒక దేహంలో జీవి యొక్క దేహంలో అవయవాలు అలాగే అంగాలు సమతుల్యంగా కనుక అమరి ఉంటే ఆ విషయాన్ని మనం సౌష్ఠవం అని చెప్తున్నాం. ఫైవ్ not four, చాలా వరకు ఏదో ఒక సౌష్ఠవమును తమ శరీర రచనలో ప్రదర్శించే జీవులు ఏవి? చాలా వరకు ఏదో ఒక సౌష్ఠవం, అది వలయ సౌష్ఠవమా లేదా ద్విపార్శ్వ సౌష్ఠవమా, ఏదో ఒక సౌష్ఠవమును తమ శరీర రచనలో ప్రదర్శించే జీవులు మెటాజోవన్లు అనే జీవులు. ఫైవ్ not five, చాలా వరకు అసౌష్ఠవమును ప్రదర్శించే జీవులు. అసౌష్ఠవం అంటే ఒక నిర్దిష్టమైన సౌష్ఠవము లేకుండా ఆ అసౌష్ఠవమును ప్రదర్శించే జీవులు స్పంజికలు, నత్తలు. ఫైవ్ not six, జంతువుల జీవన విధానానికి జంతువుల జీవన విధానానికి దేనితో సంబంధం ఉంది? ఆన్సర్ శరీర సౌష్ఠవంతో సంబంధం ఉంది. అంటే ఒక జంతువు యొక్క జీవన విధానము ఆ జంతువు యొక్క శరీర సౌష్ఠవంతో ముడిపడి ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు. Five hundred and seven, question number five nought seven, జంతు దేహమును ఏ తలం నుంచి ఛేదించినా, అంటే కట్ చేసినా, ఒక జంతు దేహమును ఏ తలం నుంచి కట్ చేసినా రెండు సమాన అర్ధ భాగాలు, ఈ రెండు సమాన అర్ధ భాగాలని యాంటీమియర్లు అని అంటున్నాం, గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. రెండు సమాన అర్ధ భాగాలు కనుక ఏర్పడకపోతే అటువంటి దేహ అమరికను ఏమంటారు? ఆన్సర్ అసౌష్ఠవం. అసౌష్ఠవం. ఒకవేళ జంతువును ఏ తలం నుంచి ఛేదించినా రెండు సమాన అర్ధభాగాలు లేదా యాంటీమియర్లు కనుక ఏర్పడితే అటువంటి దేహ సమూహం అమరికను సౌష్ఠవం అని చెప్తాం. Question number five nought eight, నిర్దిష్టమైన అవయవ రచన లోపించిన జీవులు. నిర్దిష్టమైన అవయవ రచన లోపించిన జీవులు స్పంజికలు, అలాగే ప్రౌఢ గ్యాస్ట్రోపోడ్లు, ప్రౌఢ గ్యాస్ట్రోపోడ్లు. And five nought nine, question number five nought nine, సంక్లిష్టమైన జ్ఞాన గమన క్రియలు సరిగ్గా నిర్వర్తించలేని జంతువులు. సంక్లిష్ట ఈ జ్ఞాన గమన క్రియలు అనేవి చాలా సంక్లిష్టమైనవి జీవులలో. ఈ రెండు క్రియలను, జ్ఞానక్రియ అలాగే గమన క్రియలను సరిగ్గా నిర్వచించలేని నిర్వర్తించలేని జంతువులు అసౌష్ఠవ జంతువులు. ఫైవ్ టెన్, దేహ భాగాలు దేహ అక్షానికి సాపేక్షంగా జ్యామితీయ పద్ధతిలో అమరి ఉండుటను ఏమంటారు? దేహ భాగాలు దేహ అక్షానికి సాపేక్షంగా అంటే రెండు వైపులా అవయవాలు రెండు వైపుల దేహానికి ఇరువైపులా సమానంగా అమరి ఉండటాన్ని ఏమంటాము అంటే సౌష్ఠవం. ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్ బీయింగ్ తీసుకోండి, మనకి రెండు వైపులా రెండు వైపులా చేతులు ఉంటాయి, రెండు వైపులా కాళ్ళు ఉంటాయి, రెండు వైపులా చెవులు ఉంటాయి కదా. మన శరీరాన్ని నిలువుగా కట్ చేసినా కానీ రెండు సమాన భాగాలు అవుతుంది, అలాగే అడ్డంగా కట్ చేసినా కానీ రెండు సమాన భాగాలు అవుతుంది. సో ఇలాంటి సౌష్ఠవాన్ని అమరికని సౌష్ఠవం అంటున్నాం. ఫైవ్ లెవెన్, ఒక జంతువు ప్రధాన అక్షము ద్వారా పోయే ఒకటి లేదా ఎక్కువ తలాల నుంచి ఛేదించినప్పుడు ఏర్పడే రెండు సమాన అర్ధభాగాలను ఏమంటారు? రెండు సమాన అర్ధభాగాలు. ఒక జంతువు ప్రధాన అక్షం అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ బోన్ మనం ప్రధాన అక్షం అని చెప్పుకోవచ్చు. దాని ద్వారా పోయే ఒకటి లేదా రెండు ఎక్కువ స్థలాల నుంచి ఛేదించినప్పుడు ఏర్పడే రెండు సమాన అర్ధభాగాలను మనము యాంటీమియర్స్ అని చెప్తాం, యాంటీమియర్స్ అని చెప్తాం. ఫైవ్ ట్వెల్వ్, యాంటీమియర్లు ఏ జంతువులలో ఏర్పడతాయి? యాంటీమియర్స్ ఏ జంతువులలో ఏర్పడతాయి? ఆన్సర్ సౌష్ఠవయుత జంతువులు.
నెక్స్ట్ ఫైవ్ థర్టీన్, ప్రధాన అక్షం ద్వారా పోయే తలానికి ఇరువైపులా జంట దేహ భాగాలు సమదూరంలో గల జంతువులను ఏమంటారు? ప్రధాన అక్షం ద్వారా పోయే తలానికి ఇరువైపులా జంట దేహ భాగాలు కనుక సమదూరంలో ఉంటే అలాంటి జంతువులను ఏమంటాము? ఆన్సర్ సౌష్ఠవయుత జంతువులు అంటారు. సౌష్ఠవయుత జంతువులు. ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్, జంతువులలో జతలుగా లేని అవయవాలు చాలా వరకు ఎక్కడ ఉంటాయి? జంతువులలో జతలుగా లేని అవయవాలు చాలా వరకు ఎక్కడ ఉంటాయి అంటే ప్రధాన అక్షతలం. ప్రధాన అక్షతలం. నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ మనం చూద్దాం. వ్యాసార్థ. ఇప్పుడు సౌష్ఠవాలు ఎన్ని రకాలు, వాటి గురించి మనం చూద్దాం. సౌష్ఠవాలు రెండు రకాలు ఫ్రెండ్స్. ఒకటి వ్యాసార్థ లేదా వలయ లేదా ఏకాక్ష విషమధ్రువ సౌష్ఠవం అంటున్నాం. ఏంటది? వ్యాసార్థ, వలయ, ఏకాక్ష, విషమధ్రువ సౌష్ఠవం అని అంటున్నాం. ఇంకోటి ద్విపార్శ్వ సౌష్ఠవం అని. అలా సౌష్ఠవము రెండు రకాలుగా విభజించబడి ఉంది. మరి ఇప్పుడు చూద్దాం ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, జంతువు మధ్య అక్షము ప్రధాన అక్షము ద్వారా పోయే ఏ తలం నుంచైనా ఛేదించినప్పుడు, ఒక జంతువు యొక్క మధ్య అక్షాన్ని దాన్ని ప్రధాన అక్షము అని కూడా అంటాం. దీని ద్వారా పోయే ఏ తలం నుంచైనా ఛేదించినప్పుడు రెండు సమాన అర్ధ భాగాలు ఏర్పడితే దానిని ఏ సౌష్ఠవం అంటారు? ఆన్సర్ వ్యాసార్థ సౌష్ఠవం లేదా వలయ సౌష్ఠవం లేదా ఏకాక్ష విషమ ధ్రువ సౌష్ఠవం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ ఐదు వందల పదహారు, ఏ సమూహ జంతువులు వృంతరహితంగా నేలకు అంటుకొని లేదా ప్లవకాలమాగా లేదా సోమరిగా ఉండే జీవులను, ఇలా సోమరిగా ఉండే జీవులను ఏమంటారు? ఈ జంతువులు ఎలా ఉంటాయి? వృంతరహితం ఉంటుంది, అంటే వాటికి వృంతలు ఉండవు, అవి నేలకు అంటిపెట్టుకుని ఉంటాయి లేదా ప్లవకాలలాగా తేలుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే సోమరిగా సోమరిగా ఉండే జంతువులను, వీటిలో ఉండే సౌష్ఠవము వలయ సౌష్ఠవ జీవులు. ఈ వలయ సౌష్ఠవ జీవులు ఈ లక్షణాలు కలిగి ఉంటాయి. వాటిలో వృంతం ఉండదు, నేలకు అంటి పెట్టుకునే ఉంటాయి లేదా ప్రవక ప్లవకాలలాగా తేలుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే సోమరిగా ఉంటాయి. Five hundred and seventeen, question number five hundred and seventeen, ద్వి వ్యాసార్థ సౌష్ఠవ జంతువులకు ఉదాహరణ. వ్యాసార్థ వేరు, ద్వి వ్యాసార్థ సౌష్ఠవ జంతువులకు ఉదాహరణ నిడేరియన్లు, టీనోఫోరా. నిడేరియన్లు, టీనోఫోరా ఈ జీవులను లేదా ఈ జంతువులను ద్వివ్యాసార్థ సౌష్ఠవ జంతువులను కూడా అంటారు. ఇది కొందరు రచయితల ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. కొందరు రచయితలు వీటిని ఎలా వర్గీకరించారంటే వీటి శరీర సౌష్ఠవము ద్వివ్యాసార్థ సౌష్ఠవము కలిగి ఉంటాయని వారు తెలియజేశారు. Question number five hundred and eighteen, నీటిలోని నీటిలో నివసిస్తూ అన్ని దిశల నుండి వచ్చే ప్రేరణలకు ప్రతిస్పందించే జంతువులు ఏవి? నీటిలో నివసిస్తూ అన్ని దిశల నుండి వచ్చే ప్రేరణలకు ప్రతిస్పందించే జంతువులనే వ్యాసార్థ సౌష్ఠవ జంతువులు. ఎగ్జాంపుల్ నిడేరియన్లు, టీనోఫోరా జీవులు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్ నైన్టీన్, నేలకు అంటుకొని లేదా నెమ్మదిగా కదిలే జంతువులకు అనుకూలమైన సౌష్ఠవం ఏది? నేలను అంటుపెట్టుకొని లేదా నెమ్మదిగా సోమరిగా కదిలే జంతువులకు అనుకూలమైన సౌష్ఠవము వ్యాసార్థ సౌష్ఠవం లేదా వలయ సౌష్ఠవము లేదా ఏకాక్ష ధ్రువ సౌష్ఠవం అని కూడా మనం మూడు పేర్లతో మనం పిలవచ్చు. ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ, ఇకైనోడర్మేటా లాంటి త్రిస్తరిత జీవుల్లో, త్రిస్తరిత అంటే మూడు త్వచాలు, అంతస్త్వ బాహ్యత్వచము, మధ్యస్త్వచము, అంతస్త్వచము, మూడు పొరలు ఉండే జీవులలో, శరీరము మూడు పొరలు ఉండే జీవుల్లో వ్యాసార్థ సౌష్ఠవము రూపాంతరం చెంది ఎలాంటి సౌష్ఠవముగా మారింది? Very important friends, very important. Echinodermata లాంటి త్రిస్తరిత జీవుల్లో ఈ వ్యాసార్థ సౌష్ఠవం అనేది రూపాంతరం చెంది ముందుగా వ్యాసార్థంగా ఉంది, గుండ్రంగా ఉంది, ఆ తర్వాత అది రూపాంతరం చెంది ఎలాంటి సౌష్ఠవంగా మారింది అంటే పంచవికరణ సౌష్ఠవం. పంచ వికిరణ సౌష్ఠవం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి స్టార్ ఫిష్ అంటాం. స్టార్ ఫిష్లో కూడా ఐదు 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 కదా, ఐదు వేళ్ళు లాగా ఉంటాయి, వేళ్ళ లాంటి నిర్మాణాలు, ఒక స్టార్ లాగా కదా, ఐదు కిరణాల లాగా ఉంటుంది. ఇవి యాక్చువల్గా ఇంతకుముందు వ్యాసార్థ సౌష్ఠవము ఉండేవి, గుండ్రంగా ఉండేవి. తర్వాత కాలక్రమేణా అవి పంచవికిరణ సౌష్ఠవమును కలిగి ఉన్నాయి. Five hundred and twenty one question number, వ్యాసార్థ సౌష్ఠవ జంతువులలో సౌష్ఠవం అన్ని తలాల్లో ఎలా ఉంటుంది? వ్యాసార్థ సౌష్ఠవ జంతువులలో సౌష్ఠవం అన్ని తలాల్లో సమానంగా ఉంటుంది. ఫైవ్ ట్వంటీ టూ, చూడండి, ఇప్పుడు పంచ వికిరణ సౌష్ఠవ జంతువులలో సౌష్ఠవం ఎన్ని తలాలకు పరిమితం అవుతుంది? ఐదు తలాలకు. గుర్తుపెట్టుకోండి, సింపుల్. పంచ అంటే ఐదు కదా, పంచ తలాలు, పంచ వికిరణం అంటే ఐదు తలాలు. Five hundred and twenty three జంతువు దేహ మధ్య అక్షం నుండి పోయే మధ్య జంతువు యొక్క దేహ మధ్య అక్షం నుండి పోయే దీన్నే పూర్వ పర అక్షం అని అంటాం. ఒకే ఒక తలము, దీన్నే మధ్య సమాయత తలము. ఒకే ఒక తలము నుండి ఛేదించినప్పుడు మాత్రమే రెండు సమాన అర్ధభాగాలు ఏర్పడితే ఆ సౌష్ఠవమును ఏమంటారు? చూడండి, జంతువు ఉంటుంది కదా, దానికి వెన్నుముక అనుకుందాం, మానవుడు తీసుకుంటే వెన్నుముక అనుకుందాం, దాన్నే మధ్య అక్షం అంటాం, దీన్నే పూర్వపరాక్షం కూడా అంటాం. ఇది దీన్ని ఒకే తలము గుండా ఛేదించినప్పుడు అప్పుడు రెండు సమాన అర్ధ భాగాలు కనుక ఏర్పడితే ఆ సౌష్ఠవమును ద్విపార్శ్వ సౌష్ఠవం అని అంటాము, ద్విపార్శ్వ సౌష్ఠవం అని చెప్తాం. Next question five hundred and twenty four ద్విపార్శ్వ సౌష్ఠవ ప్రధానంగా ఏ జంతువుల్లో కనిపిస్తుంది? ద్విపార్శ్వ సౌష్ఠవం ప్రధానంగా ఏ జంతువుల్లో కనిపిస్తుంది? ఆన్సర్ త్రిస్తరిత జంతువులు, త్రిస్తరిత జంతువుల్లో కనిపిస్తుంది. Next question five hundred and twenty five Mollusca వర్గానికి చెందిన ఏ జీవుల జీవిత చరిత్రలో ద్విపార్శ్వ సౌష్ఠవ డింబకాలు ఏర్పడి చివరికి అవి అసౌష్ఠవంగా ఏర్పడతాయి? కొన్ని జీవులు ఉన్నాయి, వాటిలో డింబకాలు డింబక స్థాయిలో అవి కదా, లార్వా స్థాయిలో అవి ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగి ఉంటాయి, తర్వాత అవి సౌష్ఠవాన్ని కోల్పోతాయి. అలాంటివి గ్యాస్ట్రోపాడ్లు వర్గానికి చెందిన జీవులు. ఈ గ్యాస్ట్రోపాడ్ వర్గానికి చెందిన జీవులు వాటి యొక్క డింబకాలు మొదట్లో ద్విపార్శ్వ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి, చివరికి ఆ సౌష్ఠవాన్ని కోల్పోతాయి. Question number five twenty six ఒక జంతువు యొక్క సౌష్ఠవమును దేని ఆధారంగా నిర్ణయిస్తారు? ఒక జంతువు యొక్క సౌష్ఠవమును దేని ఆధారంగా నిర్ణయిస్తారు? దాని అభివృద్ధి దశల సౌష్ఠవం ఆధారంగా, దాని యొక్క అభివృద్ధి దశల సౌష్ఠవం ఆధారంగా నిర్ణయిస్తారు. ఫైవ్ ట్వంటీ సెవెన్ సముద్ర నక్షత్రంలో కనిపించే వ్యాసార్థ సౌష్ఠవం ఏ రకమైనది? స్టార్ ఫిష్లో కనిపించే వ్యాసార్థ సౌష్ఠవం అది పంచభాగ వ్యాసార్థ సౌష్ఠవం అని అంటాం.
Question number five twenty seven five hundred and twenty seven సముద్ర ఫైవ్ ట్వంటీ ఎయిట్ ఆహార సముపార్జనలో సంగమ జీవిని వెతుక్కోవడం వెతుక్కోవడంలో భక్షక జీవుల నుంచి తప్పించుకోవడంలో ఎక్కువ సమర్థవంతంగా ఉండే జీవులు. అంటే ఆహారాన్ని సంపాదించుకోవడంలో, ఆపోజిట్ జెండర్ని వెతుక్కోవడంలో ప్రత్యుత్పత్తి కొరకు, అలాగే ప్రిడేటర్స్ నుంచి తప్పించుకోవడంలో ఎక్కువ సమర్థవంతంగా ఉండే జంతువులు ద్విపార్శ్వ సౌష్ఠవ జంతువులు అంటాం. ద్విపార్శ్వ సౌష్ఠవ జంతువులని చెప్తాం. తర్వాత question number five hundred and twenty nine question number five hundred and twenty nine ద్విపార్శ్వ సౌష్ఠవ జీవుల యొక్క సామర్థ్యత ఆ జీవులలో ఏది వృద్ధి చెందటం వల్ల జరుగుతుంది? ఆ జీవులలో ఏది వృద్ధి చెందటం వల్ల జరుగుతుంది? ఆన్సర్ శీర్షత అనేది వృద్ధి చెందటం వల్ల వాటి యొక్క సామర్థ్యత అనేది జరుగుతుంది. Next question question number five hundred and thirty జీవుల్లో పూర్వాంతములో నాడీ జ్ఞాన కణాలు కేంద్రీకృతమవటాన్ని ఏమంటారు? జీవులలో లేదా జంతువులలో పూర్వాంతములో అంటే నోటి భాగములో, పూర్వాంతం అంటే నోటి భాగము, పరాంతం అంటే పాయువు భాగము, గుర్తుపెట్టుకోవాలి. ఈ పూర్వాంతములో నాడీ జ్ఞాన కణాలు కేంద్రీకృతమవటాన్ని ఏమంటారు? ఆన్సర్ శీర్షత అంటారు. ఆన్సర్ శీర్షత అని చెప్తారు. Question number five hundred and thirty two sea అనిమోన్లు నిడి వెనిడేరియన్లు సీ అనిమోన్లు వెనిడేరియన్లు ఎలాంటి సౌష్ఠవమును ప్రదర్శిస్తాయి? ఆన్సర్ ద్విపార్శ్వ వలయ సౌష్ఠవం, ద్విపార్శ్వ వలయ సౌష్ఠవాన్ని ప్రదర్శిస్తాయి. Next question five hundred and thirty two question number five hundred and thirty two చూద్దాం. చేప దేహపు అడ్డుకోతను ఏమంటారు? చేప యొక్క అడ్డుకోతను ఏమంటారు? దీనినే లలాటిక లేదా ఫ్రాంటల్ కోత అని అంటారు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. లలాటిక కోత లేదా ఫ్రాంటల్ కోత అని అంటారు. ఫైవ్ థర్టీ త్రీ చేప దేహపు నిలువ కోతను ఏమంటారు? చేప దేహపు నిలువ దేహమును నిలువ కోతను సమాయత కోత అని అంటారు. ఏమంటారు? సమాయత కోత లేదా ఆయత అక్షము కోత అని చెప్తాం. నెక్స్ట్ టాపిక్ మనం శరీర కుహరం గురించి చూద్దాం. శరీర కుహరం, జీవుల్లో శరీర కుహరాలు ఎలా ఉంటాయి? Five hundred and thirty four చూద్దాం. శరీర కుహరం అనే పదమును మొదటిగా ప్రతిపాదించినది ఎవరు? ఆయనే హెకెల్ అనే శాస్త్రవేత్త. దీన్ని ఇంగ్లీష్లో సీలోమ్ అంటాం, సీలోమ్ అంటాం.
ఫైవ్ థర్టీ ఫైవ్, మధ్య త్వచముతో ఆవరించబడిన శరీర కుహరమును ఏమంటారు? మధ్య త్వచముతో ఆవరించబడిన శరీర కుహరాన్ని నిజ శరీర కుహరం అని అంటాం. ఫైవ్ థర్టీ సిక్స్, శరీర కుడ్యానికి అంతరంగ అవయవాలకు మధ్య ద్రవంతో నిండి మధ్యస్త్వచ ఉపకళ చేత ఆవరించబడిన కుహరమును ఏమంటారు? శరీర కుడ్యానికి అలాగే అంతరంగ అవయవాలకు మధ్య ద్రవంతో నిండి మధ్యస్త్వచ ఉపకళ చేత ఆవరించబడిన కుహరమును ఏమంటారు? ఆన్సర్ శరీర కుహరమని అంటారు. శరీర కుహరమని అంటారు. Five hundred and thirty seven, question number five hundred thirty seven, మధ్యస్త్వచ ఉపకళకు మరొక పేరు. మధ్యస్త్వచ ఉపకళకు మరొక పేరు దాన్నే పెరిటోనియం అని లేదా ఆంత్రవేష్టనం అని అంటాం. ఫైవ్ థర్టీ ఎయిట్, నిజ శరీర కుహరం గల జంతువులను ఏమంటారు? నిజ శరీర కుహరం గల జంతువులను సీలోమేట్లు లేదా యూసీలోమేట్లు అని అంటారు. ఫైవ్ హండ్రెడ్ థర్టీ నైన్, జీవ పరిణామ క్రమంలో దేని ఆవిష్కరణ ఒక ఒక గొప్ప ముఖ్య అద్భుతంగా చెప్తారు? ఆన్సర్ నిజ శరీర కుహర ఆవిష్కరణ. Five forty, question number five forty, జీవుల్లో దేహ నిర్మాణం అవయవ స్థాయి నుంచి సమర్థవంతమైన అవయవ వ్యవస్థ స్థాయికి ఎప్పుడు వృద్ధి చెందింది? ఎప్పుడు వృద్ధి చెందింది? ఆన్సర్ నిజ కుహరము ఏర్పడిన తరువాత. నిజ కుహరం ఏర్పడిన తరువాత. ఫైవ్ ఫార్టీ వన్, జీవుల శరీర అవయవాలకు ఆధారాన్ని కలిగిస్తూ అదే సమయంలో పదార్థాల వితరణకు తోడ్పడేది. పదార్థాల వితరణకు తోడ్పడేది శరీర కుహరము. శరీర కుహరం అంటాం. పదార్థాల సప్లై అంటే రవాణా చేయడానికి. ఇక ఈరోజు క్లాస్లో last bit my dear friends, five hundred and forty two question, జీవుల్లో అత్యంత సమర్థవంతమైన కండర వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఇవి దేని నుండి ఏర్పడ్డాయి? జీవులలో అత్యంత సమర్థవంతమైన కండర వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ అలాగే ప్రత్యుత్పత్తి వ్యవస్థలు దేని నుండి ఏర్పడాయి? ఆన్సర్ శరీర కుహర మధ్యస్త్వచము. దీన్ని మీసోడర్మ్ అంటున్నాం. శరీర కుహర మధ్యస్త్వచము నుండి ఈ అత్యంత సమర్థవంతమైన వ్యవస్థలు ఏర్పడినాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన class. I think class is very useful. ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. Thank you for watching.